భగవద్గీత రెండవ అధ్యాయం 69వ శ్లోకం. యా నిశా సర్వభూతానాం తస్యాం జాగర్తి సంయమి యస్యాం జాగ్రతి భూతాని సా నిశా పశ్యతో మునేహే. శ్రీకృష్ణుడు ఇలా అంటున్నాడు, ప్రపంచంలోని సాధారణ జనులు దేన్నైతే పగలనుకుంటారో అది పండితునకు అజ్ఞానపు రాత్రి, మరియు అన్ని ప్రాణులకు ఏదైతే రాత్రో అది జ్ఞానులకు పగలు అని. సాధారణ జనులు భౌతిక విషయాలు, భోగాలు, కోరికలనే నిజమైన జీవిత పరమార్థం అనుకుంటారు. అవి వారికి వెలుగులాగా కనిపిస్తాయి. కానీ జ్ఞానులు మాత్రం ఇంద్రియ సుఖాలు ఆత్మకు హాని చేసే బంధనాలను తెలుసుకుంటారు. అందుకే అవే వారికి చీకటి. మరోవైపు ఇంద్రియ సుఖాలు లేని జీవితం సాధారణ జనులకు నిరాశగా ఒక చీకటిలాగా అనిపిస్తుంది. కానీ జ్ఞానులు వాటి నుండి దూరంగా ఉండి ఆధ్యాత్మికంగా ఎదుగుతారు. అదే వారికి అసలైన వెలుగు. దీని సారాంశం ఏమిటంటే, జ్ఞానం వచ్చినప్పుడు ఇప్పటి వరకు వెలుగులా కనిపించిన భోగాలు చీకటిగా కనిపిస్తాయి. భారంగా అనిపించినవి అంటే నియంత్రణ, ధ్యానం, నియమం అవి ఇప్పుడు వెలుగులాగా అనిపిస్తాయి. దృష్టికోణం మారితే జీవితం కూడా పూర్తిగా మారిపోతుంది అని.